Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసినాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఫస్ట్ వీడియో ఏంటి అని అంటే, ఇవాళ అయితే మా అమ్మ వాళ్ళు మాకు ఒడిబియ్యం పోస్తున్నారు. సో ఒడిబియ్యం ఎందుకు పోస్తారు ఆడపిల్లలకి, అలాగే దీనికి ఉన్న విశిష్టత ఏంటి, ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఈ ఒడిబియ్యం పోసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ అయితే పసుపు, కుంకుమ, చీర, జాకెట్, పండు, తాంబూలం అనేటివి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఆ కొత్త బట్టలని కట్టుకొని కూర్చోవాలి. కట్టుకున్న తర్వాతనే ఆ కొత్త బట్టల్లో ఒడిబియ్యం అనేది పోస్తారు. ఇవన్నీ తల్లి చేతుల మీదుగా పుట్టింట్లో చేసుకోవడం అనేది చాలా మంచిది. ఫస్ట్ పుట్టింట్లో ఒడిబియ్యం ఎందుకు పోస్తారో తెలుసుకుందాం. పెళ్లి అనే బంధం కారణంగా ఆడపిల్ల సడన్గా తల్లిదండ్రులకు అలాగే వాళ్ళ అక్క చెల్లెలకి దూరంగా వెళ్ళిపోవడము, కొత్త వారితో కలిసి కొత్త జీవితం అనేది ప్రారంభించడం జరుగుతుంది. అలా పుట్టిన ఇంటిని వదిలేసి అందరినీ వదిలేసి వెళ్ళడం ఎంత బాధనో అది ఒక ఆడపిల్లకు మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఆ కష్టం తెలిసేది తల్లిదండ్రులకు. ఆ ఇద్దరి దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఈ ఒడిబియ్యం. ఆ బంధం ఎన్నటికీ మిగిలి ఉండాలని కూతుర్లను మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిపించి కనులారా చూసుకొని మనసారా ఆశీర్వదించి ఆమెకు ఇష్టమైన దుస్తులు, పసుపు కుంకుమ పెట్టి ఒడిబియ్యం అనేది పోయడము మన సాంప్రదాయము. సో ఫస్ట్ ఒడిబియ్యం పోయడానికి మనం బియ్యం ఎలా కలుపుకోవాలో చెప్దాం. సో ఒక మంచి రోజు అంటే శుక్ర, మంగళ, ఆదివారాలు కాకుండా చూసుకోవాలి. 5 షేర్ల బియ్యం పోయాలి, అంటే 5 కిలోల బియ్యం. అందులో ఒక జాకెట్ ముక్క, అలాగే 5 కుడుకలు, అలాగే పసుపు, కుంకుమ, తమలపాకులు, 5 వక్కలు, ఏది తీసుకున్నా సరే 5 5గా ఉండేటట్లుగా తీసుకోవాలి. సాయంకాలం దీపారాధన లోపే ఈ ఒడి బియ్యం అనేది నింపాలి. కనీసం 5 మంది ముత్తైదులు ఉంటే మంచిది. ముందుగానే 5 కిలోల బియ్యం ఒక బేషన్లో వేసుకొని అందులో పసుపు, అలాగే నూనె, వీలైతే నెయ్యి, ఇంకా వీలైతే కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకొని 5 మంది ముత్తైదులు కలిసి బియ్యాన్ని అయితే కలుపుకోవాలి. కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత పీట వేసి కూర్చోబెట్టి కొంగు కుడివైపుగా ముందుగా తీసుకొని పరిచినట్లుగా చేయాలి. ఇప్పుడు ముత్తైదువులందరూ ఒడిలో పసుపు కుంకుమ వేసి దోసిళ్లతో 3 సార్లు ఒడిలో పోయాలి. ఫస్ట్ అయితే మా అమ్మ నాకు పసుపు కుంకుమ ఒడిలో వేసి దాని తర్వాత ఇలా మా బాబును మా అమ్మ నిండుగా చేతి మొత్తం నిండుగా బియ్యం అనేటివి తీసుకొని మా ఒడిలో వేశారు. ఫస్ట్ ఆయనకి 3 సార్లు, తర్వాత నాకు 2 సార్లు, అట్లా పూర్తిగా 5 సార్లు ఒడి నింపారనమాట. అమ్మ వాళ్ళు నింపిన తర్వాత అక్కడికి వచ్చిన మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా నింపారు. ఇలా ఒడి నింపేటప్పుడు ఒక 5 మంది ముత్తైదులతో నింపితే చాలా మంచిదని చెప్తారు. ఇలాంటి సాంప్రదాయకమైన ఆచారాల వలన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇలా ఒడి నింపుకోవడం వల్ల అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చే ఒక బ్లెస్సింగ్స్లా కూడా కనిపిస్తుంది. అలాగే పుట్టింటికి మెట్టింటికి కూడా ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. దానివల్ల ప్రతి ఆడపిల్ల కూడా సంతోషంగా ఉంటుంది. సో ఈ ఒడి నింపడం అనేది ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో ఈ ఒడి నింపడం అనేది శుభకార్యాలలో మాత్రమే మనం చూస్తూ ఉంటాము. ఇంటికి పిలిచి ఒడి నింపడం ఇవన్నీ అయితే కొంచెం తగ్గిపోయాయి. శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళకు, అలాగే ఉరుళ్ళు జరిగినప్పుడు, ఇంట్లో వ్రతాలు పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇలాంటివి చూస్తూ ఉంటాము. సో ఇది అయితే మ్యారేజ్ అయినాక కూడా ఎన్ని ఇయర్స్ అంటే 3 ఇయర్స్కి ఒకసారి, లేకపోతే 5 ఇయర్స్కి ఒకసారి, లేకపోతే ఒక 9 ఇయర్స్కి ఒకసారి అలా ఒడి నింపుకోవచ్చు. ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ఒడి నింపుకోవడం వల్ల మన ఇంటికి ప్లస్ అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి కూడా చాలా మంచిది. ఈ ఆచారం కొన్ని కొన్ని ప్రాంతాల్లో వేరు వేరుగా ఉంటాయి. ఇది మాత్రం మా తెలంగాణ స్టైల్లో ఇలాగే ఉంటుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. సో మీకుండే ప్లేస్లలో మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్లో చెప్పండి. మీలో ఎంతమందికి ఇలాంటి సంప్రదాయాలు అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. సో చివరిలో అయితే ఇంకా కొన్ని బియ్యం మిగిలిపోయినాయి. సో 5 మెంబర్స్ పోయాలి కనుక మళ్ళీ మా అమ్మ అయితే మళ్ళీ పోస్తున్నది. సో మా అమ్మతో లాస్ట్ 5 మెంబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. సో ఇలా చివరిలో ఒడిబియ్యం నింపేసినాక బియ్యంలో నుంచి 5 పిడికిళ్ళ బియ్యము అమ్మ వాళ్ళ క్షేమం కోసము పుట్టింటి వారికి ఆనందంతో ఇలా పోస్తారన్నమాట. సో తను 3, నేను 2, అలా మొత్తం 5 పిడికిల బియ్యం అయితే రిటర్న్ పోసాము. నెక్స్ట్ స్వీట్ పెట్టేసి అమ్మ వాళ్ళు అలాగే మా డాడీ ఇలా కాలు మొక్కారు. వేరే వేరే స్టేట్లలో ఇది ఎంత తప్పుగా చెప్తారు, కానీ తెలంగాణలో మాత్రము ఆడబిడ్డ కాలే మొక్కుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిన మ్యాటరే. సో ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఒడి నింపిన రోజు అమ్మ వాళ్ళ ఇంటి నుండి మన ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆచారం ప్రకారం ఒడి నింపిన రోజు ఒడి బియ్యంతో అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేయకూడదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తర్వాత ఒక మంచి రోజు చూసుకొని అమ్మ వాళ్ళని పిలిచి మన ఇంట్లో ఆ ఒడిబియ్యం అనేది వండి ఒక ఐదుగురితో చేయి కడిగించాలని చెప్తూ ఉంటారు. సో నెక్స్ట్ అయితే అలా చేస్తామన్నమాట. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. Bye bye.